ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 8వ అధ్యాయం 7వ వచనం నుండి. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రం లోబడదు, ఏమాత్రము లోబడనేరదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించున్న పక్షమున మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీరం స్వభావం కలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. శరీరానుసారమైన మనసు గురించి నిన్న మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈవేళ ఆత్మదేవుడు శరీరానుసారమైన మనసు యొక్క స్థితి దేవునికి విరోధమై ఉంది, అది దేవుని ధర్మశాస్త్రానికి లోబడదు, ఏమాత్రం లోబడినేరదు. శరీర స్వభావం కలిగిన వారు దేవుణ్ణి సంతోష పెట్టలేరు. అది మనం ఎవరిని సంతోష పెడుతున్నాం? నేను బిడ్డలను సంతోష పెట్టడం కోసం బ్రతుకుతున్నానా, లేక ఎవరినైనా సంతోష పెట్టడం కోసం బ్రతుకుతున్నానా, లేక దేవుని సంతోష పెట్టడం కోసం బ్రతుకుతున్నానా? దీన్ని బట్టి మనం శరీరానుసారులమా ఆత్మానుసారులమా ఆత్మదేవుడు తేటగా ఈవేళ మనతో మాట్లాడుతున్నారు, చాలా స్పష్టంగా, చాలా తేటగా. కారణం ఏంటంటే శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోష పెట్టలేరు. అసలు దేవుడు సంతోషపడ్డు. దేవుని శరీర సంబంధమైన పండగలు ఏవి కూడా దేవునికి చెందినవి కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. దేవుడు దుఃఖపడతాడే కానీ సంతోషపడ్డు. నాకు తెలిసి ప్రపంచంలో చాలామంది చెప్పగా విన్నాను, నా అభిప్రాయం కూడా అదే. క్రిస్మస్ పండుగ రోజు ప్రభు యేసుక్రీస్తు వారు దుఃఖపడి కన్నీరు గాచినంతగా గెత్సెమనే వనంలో కూడా బాధపడి ఉండడు. ఆ దినం కోటాను కోట్ల మంది శరీరానుసారులు. మాది యలవర్రు అనే చిన్న గ్రామం, 2000 మంది జనాభా. మా వెళితే ప్రతిదినం ప్రార్థన చేసేవాళ్ళు, ప్రతిదినం 365 రోజుల్లో ప్రతిదినం ప్రార్థన చేసేవాళ్ళు 200 మంది అనుకోండి, లేకపోతే 300 మంది అనుకోండి, లేకపోతే 400 మంది అనుకోండి. మిగిలిన 1600 మంది అందులో అన్యులు తీసేయండి, కొద్దిమందే ఉన్నారు. వాస్తవంగా ప్రతిరోజు ప్రార్థన చేసేవారు 200 మంది ఉంటే గొప్పే, 200 మంది ఉంటే గొప్పే. అంటే ఒక 600 మందిని 400 మందిని అన్యులు తీసేయండి, మొత్తం 600 మంది, 1400 మంది లేక 1000 మంది, 200 మంది దేవుని సంతోషపరుస్తుంటే 1000 మంది దేవుని శరీరానుసారంగా ఆ రోజు దుఃఖపరుస్తున్నారు.
ఎంత దుఃఖపరుస్తున్నారంటే వాళ్ళు మాయలో బ్రతుకుతూ మగతలో బ్రతుకుతూ మేము కూడా యేసయ్య బిడ్డలమేనని ఆ రోజు నూతన వస్త్రాలు వేసుకుని నోటి నిండా అపవిత్రత పెట్టుకుని లోపల అపవిత్రత పెట్టుకుని కానుక అందరికి కనపడేటట్టుగా ఆ కాగితాన్ని చేతిలో పట్టుకుని దాన్ని రాసి మైకులో ఊరు మొత్తం తెలిసేటట్టుగా. ఇది శరీరానుసారమైంది. అట్లుండి కూడా దేవుని పిల్లలు అనుకుని మోసపోయే వాళ్ళు అపవాది చేత ఎంతగా మోసగించబడుతున్నారో చూడండి. ఇది నేను దేవుని యొక్క ప్రేమతో వారికి తెలియజేస్తే దేవుడు సంతోషపడతాడు. అసూయగా కానీ ద్వేషంగా కానీ తెలియజేస్తే నన్ను దేవుడు లెక్కడుగుతాడు. ఇక్కడ తీర్పు వచ్చుద్ది. నేను ఎందుకు చెప్తున్నాను, వాళ్ళకి స్పష్టంగా వినపడుతుంది. ఇప్పుడు ఇది వినపడుతుంది. వినపడినప్పుడు వాళ్ళు దిద్దుబాటు చేసుకుని ఇది తప్పు తప్పని తెలుసు, తెలిసినా కూడా అదే రీతిగా సంవత్సరాల సంవత్సరం నుంచి వెళ్తున్నారు. నడిపించే వాళ్ళు కూడా అలాగే నడిపిస్తున్నారు. మేము సంవత్సరాల సంవత్సరం నుంచి ఇలాగే చెబుతున్నాము, వాళ్ళు పోయేది పోతానో మేము చెప్పేది చెప్తానన్నాం. ఏదో ఒక రోజున హఠాత్తుగా వెళ్ళిపోతారు. కళ్ళు మూసిన వెంటనే వాళ్ళకి సత్యం అర్థమైపోద్ది. మరణించిన వెంటనే సత్యం అర్థమైపోద్ది. వాళ్ళ దగ్గర చుట్టూ మరణదూతలు ఉంటారు. అయ్యయ్యయ్యో ఎంతకాలం బోధించారు, వినలేదు దేవుని మాట. ఇక ఏడుస్తారు, బొబ్బలు పెడతారు, తప్పించేవారు ఎవ్వరు ఉండరు. దేవుని పిల్లలారా, మీరు ఎన్నిసార్లు బాధపడినా, ఎన్నిసార్లు తిట్టుకున్నా కానీ, ఎన్నిసార్లు మా మీద అసహ్యంగా మాట్లాడుకున్నా కానీ, ఎందుకు ఎట్లా చెప్తున్నామంటే మీ ఆత్మ నరకానికి వెళ్ళకూడదు, అదొక్కటే, అంతకుమించి ఏం లేదు, అదొక్కటే. ఏమండి, మీతో పాటు అనిపించుకోవడానికి మేము మా అమ్మ నాన్న వాళ్ళు కన్నారా చెప్పండి? మీతో అనిపించుకోవడానికి కాదండి. మీరు ఉన్నట్టుగా మేము కూడా ఉంటే మనందరం కలిసి బూతులాడుకుంటా, తన్నుకుంటా, తిట్టుకుంటా, తాగుతా, చిందులు చివాయిలు వేసుకుంటూ ఉంటాం కదండి. భేదాభిప్రాయాలు ఏమి ఉండవుగా, అందరం ఒకే జాతిగా మొత్తం కలిసి కట్టకట్టుకుని నరకంలోకి వెళ్తాం. కానీ విమోచించబడిన ఆ గొప్ప ధన్యతను బట్టి మీరు ఎనలేని గొప్ప ధన్యత పొందుకోవాలని కేవలం ఈ విషయాలు చెప్తున్నాం. కనుక శరీర స్వభావం దేవుని సంతోషపరచదు, దేవునికి లోబడదు, దేవునికి విరోధమైంది. మరి దేవునికి విరోధంగా ఉంటావా లేదా దేవునిలోకి వస్తావా? ఇంకా శరీర సంబంధంగానే ఉంటావా? నిన్ను బట్టి నీకు సంతోషం ఉందా? నీ భార్యని బట్టి నీకు సంతోషం ఉందా? నీ భర్తను బట్టి నీకు సంతోషం, నీ బిడ్డల బట్టి సంతోషం ఉందా? నీ దేవుని బట్టి నిన్ను బట్టి నీకు సంతోషం ఉందా? ఎప్పుడైతే దేవుని సంతోషపెట్టే వ్యక్తి ఉంటావో అందరిని సంతోషపెడతావో, నీవు నువ్వు సంతోషంగా ఉంటావు. అట్టి స్థితి దేవుడు నీకు కలుగజేయునుగాక, నాకు కలుగజేయునుగాక. Thank you and God bless you.